శ్రీ వెంకటేశ
గోవింద
భక్తవత్సల
గోవింద
భాగవత ప్రియ
గోవింద
నిత్య నిర్మల
గోవింద
నీలమేఘ శ్యామ
గోవింద
పురాణ పురుష
గోవింద
పుండరీకాక్ష
గోవింద హరి గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద
నందనందన
గోవింద
నవనీత చోర
గోవింద
పశుపాలక శ్రీ
గోవింద
పాప విమోచన
గోవింద
దుష్ట సంహార
గోవింద
దురిత నివారణ
గోవింద
శిష్ట పరిపాలక
గోవింద నివారణ గోవింద హరి గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద
కష్ట వజ్రమకుటధర
గోవింద
వరాహమూర్తి
గోవింద
గోపీ జనలోల
గోవింద
గోవర్ధనోద్ధార
గోవింద
దశరథ నందన
గోవింద
దశముఖమర్దన
గోవింద
పక్షి వాహన
గోవింద
పాండవ
ప్రియ గోవింద హరి గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద
మత్స్య కూర్మ
గోవింద
మధుసూదన హరి
గోవింద
వరాహ నరసింహ
గోవింద
వామన రామ
గోవింద
బలరామానుజ
గోవింద
బౌద్ధ కల్కిధర
గోవింద
వేణుగాన ప్రియ
గోవింద వెంకటరమణ గోవింద హరి గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద
సీతానాయక
గోవింద
శ్రిత జన పాలక
గోవింద
దీన పోషక
గోవింద
ధర్మ సంస్థాపక
గోవింద
అనాథ రక్షక
గోవింద
ఆపద్బాంధవ
గోవింద
శరణాగత వత్సల
గోవింద కరుణాసాగర గోవింద హరి గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద
కమలదలాక్ష
గోవింద
కామిత ఫలద
గోవింద
ఇహ పరదాయక
గోవింద
పాహి మురారే
గోవింద
శ్రీముద్రాంకిత
గోవింద
శ్రీవత్సాంకిత
గోవింద
ధరణీ నాయక
గోవింద దినకర తేజ గోవింద హరి గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద
దినకర పద్మావతి ప్రియ
గోవింద
ప్రసన్నమూర్తి
గోవింద
అభయాహస్త
గోవింద
మత్స్యావతార
గోవింద
శంఖ చక్రధర
గోవింద
శార్ఙ్గగదాధర
గోవింద
విరజా తీర్థ
గోవింద విరోధి మర్దన గోవింద హరి గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద
సాలగ్రామధర
గోవింద
సహస్రనామ
గోవింద
లక్ష్మీ వల్లభ
గోవింద
లక్ష్మణగ్రజ
గోవింద
కస్తూరి తిలక
గోవింద
కంచనాంబరధర
గోవింద
గరుడ వాహన
గోవింద గజరాజ రక్షక గోవింద హరి గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద
గజరాజ వానర సేవిత
గోవింద
వారధి బంధన
గోవింద
ఏడుకొండలవాడ
గోవింద
ఏక స్వరూప
గోవింద
శ్రీరామకృష్ణ
గోవింద
రఘుకుల నందన
గోవింద
ప్రత్యక్ష దేవా
గోవింద
పరమదయాకర
గోవింద హరి గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద
వజ్ర కవచధర
గోవింద
వైజయంతిమాల
గోవింద
వటికసులవాడ
గోవింద
వసుదేవ తనయ
గోవింద
బిల్వపత్రార్చిత
గోవింద
వీక్షుక సంస్థుత
గోవింద
నరహరి రూపా
గోవింద సురకేశ్వమూర్తి గోవింద హరి గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద
బ్రహ్మాండ రూప
గోవింద
భక్త రక్షక
గోవింద
నిత్య కళ్యాణ
గోవింద
నీరజనాభ
గోవింద
అతి రామ ప్రియ
గోవింద
హరి సర్వోత్తమ
గోవింద
జనార్దన మూర్తి
గోవింద జగత్ రూప గోవింద హరి గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద
అభిషేక ప్రియ
గోవింద
అపన్నివారణ
గోవింద
రత్న కిరీట
గోవింద
రామానుజనుత
గోవింద
స్వయం ప్రకాశ
గోవింద
ఆశ్రిత పక్ష
గోవింద
నిత్య శుభప్రద
గోవింద నిఖిల లోకేశ గోవింద హరి గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద
ఆనంద రూప
గోవింద
ఆద్యంతరహిత
గోవింద
ఇహ పరదాయక
గోవింద
యువరాజ రక్షక
గోవింద
పరమదయాలో
గోవింద
పద్మనాభ హరి
గోవింద
తిరుమల వాస
గోవింద తులసీమనాల గోవింద హరి గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద
శేషాద్రి నిలయ
గోవింద
శేషశాయివి
గోవింద
శ్రీనివాస
గోవింద శ్రీ వెంకటేశ గోవింద హరి గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై జై.